సాగునీటి ప్రాజెక్టులు తీసుకోవడం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాగునీటి ప్రాజెక్టుల అవసరం చాలా ఉంది ఆ రోజు తెలుగుదేశం పార్టీ టైంలో అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అరవై నాలుగు వేల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ పైన ఖర్చు పెట్టాం ఇప్పుడైతే మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది అవన్నీ నేను కూడా ఒక వారం తిరిగాను రాష్టంలో ప్రజా చైతన్యం తీసుకొచ్చాను ఆ విషయాన్ని మళ్లీ నేను మాట్లాడతాను ఈరోజు ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు గురించి మనం టేకప్ చేస్తున్నాం ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే ఇది పోలవరం రాష్ట్ర అభివృద్దికి జీవనాడి పోలవరం రాష్ట్రానికి రెండు ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు ఒకటి అమరావతి ఒకటి పోలవరం రెండు కూడా రెండు కళ్ళు లాంటివి ఈ రెండు ప్రాజెక్టులు గాని మనం పూర్తి చేసుకుంటే విభజనలో జరిగిన అన్యాయాన్ని గాని మనం ఏ విధంగా నష్టపోయామో ఆ నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఉంటుంది పోలవరం ప్రాజెక్టు కూడా విభజన చట్టంలో నేషనల్ ప్రాజెక్టు చేసి కేంద్రం నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ప్రాజెక్టు ఇది నదుల అనుసంధానానికి గుండె పోలవరం ఇటువంటి పోలవరానికి జగన్ ఒక శాపంగా మారాడు ఏ విధంగా శాపంగా మారాడు ఏ విధంగా ఒక క్షమించరాని నేరం జాతికి జరిగిన విద్రోహం దీన్ని ఎవరైనా సరే రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా నిర్మోహమాటంగా ఖండించాల్సిన ఉంది నిలదీయవలసిన అవసరం ఉంది రాష్ట్రాన్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు చేత కాకపోతే ఇంట్లో ఉండొచ్చు కాని ఒక మబ్బె పెట్టి పదవి పొంది తద్వారా మోసం చేయడం చాలా దారుణం ఆ విషయం నేను మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రాష్ట్రం దక్షిణ భారతదేశంలో నీళ్లుండే ఏకైక నది గోదావరి మనం లోయర్ రైపేరియన్ కింది రాష్టంలో ఉన్నాం మన దగ్గర నుంచి ఈ నీళ్లన్నీ సముద్రానికి వెళ్తాయి దగ్గర దగ్గర ఆవరేజ్న మూడు వేల టీఎంసీ నీళ్లు తలసరి ప్రతి ఒక్క సంవత్సరం సముద్రంలోకి వెళ్లే పరిస్థితి ఈ ఈ గాని ఉపయోగించుకుంటే రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా డ్రౌట్ ప్రూఫ్ స్టేట్ గా చేసేదానికి అవకాశం ఉంది డెల్టా స్థిరీకరణతో పాటు ఉత్తరాంధ్ర రాయలసీమ తాగునీరు సాగునీరు దించే బహుళార్థ సాధక జాతీయ ప్రాజెక్టు అదే మరిగా ఈ వరదలు ఇవన్నీ వచ్చినప్పుడు గాని మామూలుగా గాని జల విద్యుత్ హైడ్ అనేది చాలా ముఖ్యం ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది సోలార్ డే టైం వస్తుంది విండ్ నైట్ ఈవినింగ్ టైం వస్తుంది మిగిలిన గ్యాప్ ఏదైతే మనకు కొన్నిసార్లు కరెంట్ కొరతుంటుంది పీక్ లోడ్ ఫ్యాక్టర్ అప్పుడు ఈ హైడల్ ఉంటే ఎప్పుడైనా ఆన్ చేసుకోవచ్చు ఎప్పుడైనా ఆఫ్ చేసుకోవచ్చు ఆ విధంగా కూడా హైబ్రిడ్ మోడల్ తేవడానికి ఐడిల్ పవర్ చాలా ఉపయోగపడుతుంది అలాంటి ప్రాజెక్ట్ ఇది దీన్ని మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట విభజన జరిగింది కానీ చాలా నష్టపోయేమని అందరికీ ఆవేదన ఉంది కానీ ఆ నష్టం కంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగిన జగన్ విధ్వంసం రాష్ట్రానికి శాపంగా మారింది దానికంటే ఎక్కువ నష్టం జరిగింది ఇది రాష్ట్రంలో ఉండే ప్రజానికంతా కూడా చర్చ చేయాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ ఈ ప్రాజెక్టు ప్రొఫైల్ ఒకసారి మనం చూస్తే నూట తొంభై నాలుగు టీఎంసీ నీళ్లు నిలువ పెట్టే పరిస్థితుంది మూడు వందల ఇరవై రెండు టీఎంసీ నీళ్లు సద్వినియోగం అంటే ఈ పుండే కెనాల్స్ అన్ని ఉపయోగించుకుంటే ఇంకా మనం గాని కరెక్ట్గా గాని ఆ కెనాల్స్ అవన్నీ చేస్తే సముద్రంలోకి పోయే నీళ్లు డైవర్ట్ చేయగలిగితే ఒక ఐదు వందలు లేకపోతే ఒక ఏడు వందల టీఎంసీ నీళ్లు గాని డైవర్ట్ చేసుకుంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అక్కడుండే నీరు ఇది కలుపుకుంటే కరువు అనే మాట ఉండదు ఇది చాలా ముఖ్యమైన విషయం ఇప్పుడు ఈ ప్రాజెక్టులో ఉండేది ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించడం ఇరవై మూడు లక్షల యాభై వేల ఎకరాలు ఆయుకట్టు స్థిరీకరణ చేయడం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల మందికి త్రాగునీరు ఇవ్వడం తొమ్మిది వందల అరవై మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి వాటర్ టూరిజానికి చాలా ఇది ఉంది అవకాశం ఉంది పరిశ్రమలు కూడా ఫుల్ గా ఇచ్చే పరిస్థితి వస్తుంది నెక్స్ట్ ఇది ఒక చిరకాల వాంచ ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి ప్రజల కల ఇది ధవళేశ్వరం కట్టినప్పుడు కాటన్ ద్వారా ధవళేశ్వరుల కట్టాల లేకపోతే పైన కట్టాలని ఆలోచించినప్పుడు తర్జన భర్జన పడి డబ్బులు లేవనే ఉద్దేశంతో అప్పట్లో ధవళేశ్వరుల కట్టారు బ్యారేజ్ కట్టారు లేకుంటే అప్పుడే కట్టాల్సింది ఇంకొక పక్క యాభై లక్షల క్యూసిక్స్ ప్రవాహాలని నది డైవర్ట్ చేసే ప్రాజెక్ట్ ఇది చైనాలో ఉండే త్రీ గేజెస్ కూడా మీరు చూసే గార్జెస్ చూస్తే దీనికంటే తక్కువ ప్రపంచంలోని అతి ఎక్కువ నీళ్లు డైవర్ట్ చేయడమే కాకుండా ప్రవహించే నది ఈ గోదావరి నది ఇంకొక పక్కన ఇది డయాఫామ్ వాళ్ళు మీరు చూస్తే చాలా సెన్సిటివ్ నైన్టీ మీటర్స్ కింది వరకు డయాఫోమ్ వాల్ స్పెషల్ టెక్నాలజీతో పూర్తి చేశాం అలాంటి సున్నితమైన డయాఫోమ్ వాల్ ఇది ఇంకొక పక్కన ఇరవై మీటర్లు ఎత్తు పదహారు మీటర్లు వెడల్పు ఉన్న అతి భారీ గేట్లు బిగ్గెస్ట్ గేట్స్ ఇంకొక పక్క మూడు వందల తొంభై కిలోమీటర్ పొడవున్న కుడి ఎడమ కాలువలు అటు ఉత్తరాంధ్ర ఇటు వచ్చే కొందికి రైట్ మెయిన్ కెనాల్ రెండు కూడా త్రీ నైన్టీ కిలోమీటర్స్ ఉన్నాయి ఇంకొక పక్క ఇప్పుడు జరిగే పెద్ద ప్రాజెక్టులో ఒకటి భవిష్యత్తులో కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు మనం నిర్మాణం చేయము ఇదే లాస్ట్ ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఒకసారి చూసి అనలైజ్ చేస్తే ఇంత పెద్ద ప్రాజెక్టు మళ్ళా వస్తే ఇది కూడా లేదు అదే మరి ఇంకొక పక్కన ఇరవై నాలుగు గంటల్లో ముప్పై రెండు వేల మూడు వందల పదహైదు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసి గిన్నెస్ రికార్డు కూడా సాధించారు ఆ రోజు ఈ రోజు చూస్తే ఏ ప్రాజెక్టులో నిర్వహించిన కాంక్రీట్ పనులు పోలవరంలో చేయడం జరిగింది ఇవన్నీ కూడా సైలెంట్ ఫ్యూచర్స్ కొన్ని మాత్రం నెక్స్ట్ ఈరోజు మీరు చూస్తే ఓసారి ప్రాజెక్టు యొక్క ప్రొఫైల్ ఈ ప్రాజెక్ట్ ని ఆ రోజు బైఫర్కేషన్ యాక్ట్ లో పెట్టారు కానీ ముంపు గురయ్యే ఏడు మండలాలు తెలంగాణలో పెట్టారు నేను ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాను ఢిల్లీకి వెళ్లాను ఆ రోజు కూడా ఎన్డీఏతో పొత్తుంది ఢిల్లీకి వెళతానే నేను ఒకసారి నా అనుభవంతో ఎందుకంటే అపోజిషన్గా నేను ఫైట్ చేశాను అనుభవం ఉంది ఇరిగేషన్ లో ఎప్పుడు నేను ముఖ్యమంత్రిగా అప్పటికైతే మీద నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను నాకు ఒక ఐడియా ఉంది మొత్తం స్టడీ చేశాను స్టడీ చేస్తే ఆ ఏడు మండలాలు గాని ముంపు గురయ్యే మండలాలు ఇక్కడ ఇవ్వకపోతే వాళ్ళు అడ్డం పెడితే ఇంకా చరిత్ర ప్రాజెక్ట్ అంతా ఎప్పటికీ పూర్తి కాదు ఆ రోజు నేను ఇవన్నీ ఆలోచించి ఎట్టి పరిస్థితిలో ఉటేగోరాను ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు లీడర్ ఆఫ్ ది హౌస్ అయ్యారు గాని ప్రమాణ స్వీకారం చేయక మనకు మీరు కానీ ఈ ఏడు మండలాలు మాకు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వేస్ట్ అవుతుంది అవసరమై సాధించే వరకు నేను స్వీకారం చేయను ఒకవేళ కాన్స్టిట్యూషన్ డెడ్ లాక్ వచ్చినా పర్వాలేదు ఇది చాలా క్లియర్గా నేను మీకు చెప్పాలి కట్టి చెప్తున్నా అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను అప్పుడు నాయుడు రాజ్నాథ్ సింగ్ ప్రధానమంత్రి మోడీ గారితో మాట్లాడి ఫస్ట్ టైం ఆర్డినెన్స్ ఇష్యూ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను మెప్పించారు ప్రణబ్ ముఖర్జీ ఎందుకంటే ముందు మీరు పార్లమెంట్ మెంబర్ సమావేశం పెట్టారు ఫస్ట్ పార్లమెంట్ మెంబర్స్ అంత ప్రమాణ స్వీకారం చేయాలి తర్వాత బిజినెస్ ఇది ఎట్లా పెడతారంటారని ఆయనకు చెప్పి మెప్పించి ఆయన ఒప్పుకున్న తర్వాత ఆర్డినెన్స్ పాస్ చేసి క్లియరెన్స్ చేసిన తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టి మెంబర్స్ అంతా కూడా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన డిజైన్లు అన్నిటి క్లియరెన్స్ వచ్చాయి ఐదేళ్లలో డెబ్బై రెండు పర్సెంట్ పనులు పూర్తి చేశాం పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం డిపిఆర్ టూ యాబై ఐదు వేల ఐదు నలబై ఐదు కోట్లకు సాంకేతిక కమిటీ ఆమోదం తెప్పించాం ముప్పై ఒక్క సార్లు క్షేత్రస్థాయి పర్యటన చేశాను ప్రాజెక్టుకి నూట నాలుగు సార్లు వర్చువల్ రివ్యూలు చేశాను ఎందుకంత శ్రద్ద పెట్టామంటే ఈ ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే రాష్టంలో వ్యవసాయ రంగానికి పెద్ద ఊతం వస్తుంది చాలా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మొత్తం చేశాం ఇంకొక పక్కన అప్పటి వరకు ఉన్నటువంటి అన్ని పెండింగ్ అంతా కూడా క్లియర్ చేశాం రైట్ మెయిన్ కెనాల్